Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో లంచ్ బాక్స్ కోసమని egg fried rice అనేది చేస్తున్నామండి. మనం అన్నం వండిన తర్వాత అది చల్లార్చుకోవడానికి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆ అన్నం కొద్దిగా చల్లారిన తర్వాత దానిలో ఒక స్పూన్ కారపొడి, తగినంత ఉప్పు, ధనియాల పొడి, హోమ్ మేడ్ గరం మసాలా వేసి మంచిగా మొత్తం అన్నం కలిసేట్టుగా కలిపి పెట్టుకోవాలి. మొత్తం అన్నం మొత్తం కలిసేట్టుగా కలిపి పెట్టుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన ఒక బాండి పెట్టుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేయాలి. అవి కొద్దిగా వేయించాక దానిలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఇది కాసేపు మగ్గనివ్వాలండి. అలా మగ్గిన తర్వాత టమాటో, పచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి కొద్దిసేపు మగ్గనివ్వాలి. టమాటా అనేది కొద్దిగా మెత్తయ్యే వరకు మగ్గనివ్వాలి. అందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా టమాటా అవన్నీ కొద్దిగా మగ్గిన తర్వాత వాటన్నింటినీ పక్కకొని దానిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీనిలో మనము ఎగ్స్ అనేవి వేసుకోవాలి. నేను రెండు ఎగ్స్ తీసుకున్నానండి, మన ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎగ్స్ పైన కొద్దిగా మిరియాల పౌడర్, ఉప్పు వేసుకోవాలి. దీన్ని అప్పుడే ఏమి కదపొద్దండి, ఒక్కసారి ఇలా అని మూత పెట్టి పెట్టేసేయాలి. ఈ సిమ్లో చేసేయాలండి. పెద్దగా పెట్టేస్తే అడుగంటిపోతుంది, సిమ్లోనే పెట్టి చేసేయాలి. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత కలిపితే అవి పీసులు అనేవి మరీ చిన్న చిన్న కాకుండా కొద్దిగా పెద్ద పెద్దగా ఉంటున్నాయి. ఆ తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపి మొత్తం ఆ మిశ్రమాన్ని మొత్తం కలిపేసేయాలి. టమాటా, ఉల్లిపాయలు, ఈ ఎగ్స్ అనేటివి మొత్తం కలిపేసిన తర్వాత కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్ పెట్టి మగ్గించాలి. ఆ తర్వాత మనం ఇంతకుముందు కారం అన్నం కలిపి పెట్టాం కదండి, ఆ అన్నాన్ని ఈ ఎగ్ దాంట్లో వేసి కలపాలి. అలా కలిపిన తర్వాత దీనిలో చాట్ మసాలా, ఆమ్చూర్ పౌడర్ వేయాలి. ఆమ్చూర్ పౌడర్ అనేది మనం పులుపు కోసం మనం వేయొచ్చు, మన ఇష్టం అండి, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నిమ్మకాయ ఆమ్చూర్ పౌడర్ బదులు నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసి హై ఫ్లేమ్లో ఒక్కసారి వేడి చేసి దించేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా తొందరగా అయిపోతుంది. పిల్లలకు లంచ్ బాక్స్లోకి పెట్టేస్తే చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.